ఈ జ్యోతి వెలిగించుకోవాలి. ఈ జ్యోతిని వెలిగిస్తే దాని అర్థం చెప్పడానికి ఈ జ్యోతిని వెలిగించిన. అందుకనే కార్తీక దీపం అంటే నువ్వుల నూనె పోస్తావా, నెయ్యి పోస్తావా, మంచి నూనె పోస్తావా, ఏ నూనె పోస్తావో, ఏ దేవుడు చూస్తాడో ఇది కాదండి. కార్తీక దీపం అంటే ఎవరి జీవితంలో దీపం పెడతావు ఈరోజు? నీ ఇంట్లో నూనెతో వత్తితో పెట్టే దీపాన్ని దేవుడు కోరడండి. ఎవరన్నా కష్టంలో ఉన్నారనుకోండి, బాధలో ఉన్నారనుకోండి, ఈరోజు వరలక్ష్మమ్మ సారు ఈరోజు అందరి జీవితాలలో ఏం పెడుతుండ్రు? కార్తీక దీపం అని జ్యోతిని పెడుతుండ్రు. వాళ్ళ ద్వారా నాకు అవకాశం వచ్చింది. అంటే కార్తీక దీపం అంటే ఎవరికన్నా సహాయం, చేత సహాయం, డబ్బు సహాయం, మాట సహాయం, జాబ్ సహాయం, ఒక పని మంచి చేసినాం అనుకోండి, వాళ్ళు ఏమంటారండి మిమ్మల్ని? అబ్బా దేవుడిలాగా వచ్చి నువ్వు చేసినావు. దేవుడు రాడండి దిగి, ఆ దేవుడే మన రూపంలో చేపిస్తాడు. అవునా కాదా? సత్యమా కాదండి? దేవుడు స్వయంగా రాడు, ఆ గుణాన్ని మనకిస్తాడు అప్పుడు ఆ క్షణంలో. అంటే ఒకరికి మంచి చేసినప్పుడు, వారి జీవితంలో మంచి చేసి అది మంచిగా వెలుగుతున్నప్పుడు, దాన్ని ఆచరిస్తున్నప్పుడు ఆ దీపం పెట్టడమే కార్తీక దీపం అండి. ఎందుకంటే మరి ఆ కార్తీక దీపం నీ జీవితాంతం ఉంటుంది, నీతో వస్తుందా రాదా? కానీ ఈరోజు ఇక్కడ పెట్టిన కార్తీక దీపం కొంచెం సేపు అయితే ఏమైతుంది? కొండ ఎక్కుతుంది. ఆరిపోవడం కాదు, కొండ ఎక్కుతుంది. ఏమైతుంది? కొంచెం సేపు ఉంటుంది వెలుతురు, కానీ శాశ్వతమైన వెలుగు ఇవ్వమంటుండు. ఎన్ని దీపాలు పెడితే అంత వెలుగు ఉంటుంది, కానీ ఎంతసేపు ఉంటుంది? అందుకనే కోటి దీపాలు ముట్టించిన జ్ఞాన జ్యోతి ముందర అవన్నీ గుడ్డి దీపాలే. అందుకనే వెలగాల్సిన దీపం, ఆరిపోని దీపం, ఒరిజినల్ దీపం నీ గుండెల్లో ఉంది. మనం ఎందుకు గుడిలో దీపం పెడుతున్నాం, ఇంటిలో గుడిలో దీపం పెడుతున్నాం? ఎందుకంటే ఆ దీపాన్ని పెట్టేటప్పుడు అది గుర్తు రావడం కోసం. బయట ఈ దీపం పెడుతున్నామే, దేవునికి చీకటి ఉందా? సుప్రభాతం పాడతాం, దేవుడు నిద్రేవోడు, ఆకలే లేదు, ఆకలంటాం, నిద్ర అంటాం, లేవంటాం దేవుణ్ణి. అదంతా నీకోసమే. అందుకనే ప్రతిదీ మన కోసమే. మన లోపల జ్ఞాన జ్యోతి వెలిగితే, అమ్మా ఈరోజు నేను కాస్త జ్ఞాన జ్యోతిని వెలిగించుకున్నాను.